వాళ్ళు నార్త్ ఇండియన్ ఛానల్స్ చూసి రామచిలకల్ని పెంచుతారు, ఉడతల్ని పెంచుతారు. కానీ ఈ ఉడతలను కానీ రామచిలకలను కానీ మన శాస్త్ర ప్రకారమే కాదు, గవర్నమెంట్ ప్రకారం కూడా బ్యాన్. ఈ రెండింటిని పెంచకూడదు. వాళ్ళు ఏం చెప్తారంటే తెచ్చేప్పుడు నేను రెస్క్యూ చేశానని చెప్పి, తర్వాత ఏం చెప్తారు, నేను అడవిలో వదిలేశానని చెప్పి. ఇదంతా ఫ్రాడు. ఎవరైనా సరే వ్యూస్ కొంత మాత్రం ఇట్లా చేయొద్దు. దొరికిన దాకే దొంగలు. అసలు మీకు తెలియని విషయం ఒకటి చెబుతున్నాను, మనం పెంచుకునే రింగ్ వెరైటీ అంటే కంటి దగ్గర రింగ్ ఉన్న వెరైటీ ప్రతి బాడీకి పర్వేష్ పోర్టల్ సర్టిఫికేట్ కావాలి. కానీ కొన్ని బార్డ్స్ని అలా కంట్రోల్ చేయక గవర్నమెంట్ చూసి చూడనట్టు వదిలేస్తుంది కాబట్టి మనం పెంచుకుంటున్నాం. కానీ చాలా బార్డ్స్ అసలు మనం పెంచుకోవడానికే లేదు. ప్రతి మీరు చెప్పాను కదా, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కానించి మెకౌ దాకా ఏదైతే రింగ్ వెరైటీ ఉందో ఆ అన్నిటికీ పర్వేష్ పోర్టల్ టూ సర్టిఫికేట్ అనేది మీకు కావాల్సిందే. దాంట్లో మీరు రిజిస్టర్ చేసుకోవాల్సిందే. లేదు అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ ఏంటంటే వీటి సంతతిని మనం కంట్రోల్ చేయలేక గవర్నమెంట్ కూడా వదిలేసింది తప్ప.